Hi hello welcome to Jyothi kitchen. ఈరోజు Jyothi Meesa యూట్యూబ్ ఛానల్లో పచ్చి టమాటా కాయలతో పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. పచ్చి టమోటా కాయలతో పచ్చడి తయారు చేయడానికి ముందుగా ఈ విధంగా పచ్చిగా ఉన్నటువంటి టొమాటోస్ని తెచ్చుకోవాలండి. పచ్చిమిరపకాయలు, చిన్న ఉల్లిగడ్డ, కొంచెం చింతపండు, వెల్లుల్లి, జీలకర్ర, వేరుశనగ పల్లీలు, తగినంత ఫ్రై చేసుకోవటానికి తగినంత నూనె, అలాగే కొంచెం సాల్ట్. వీటిని ఉపయోగించుకొని పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక మందంగా ఉండేటటువంటి ఒక గిన్నెను పెట్టుకోవాలండి. ఈ గిన్నె వేడయిన తర్వాత అందులో వేరుశనగ పల్లీలు వేసుకోవాలి. పల్లీలని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుందాం. అందులోనే ఫ్రై చేసుకోవటానికి తగినంత నూనె వేసుకోవాలి. అందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి చిన్న ఉల్లిపాయ ముక్కని వేసుకోవాలి. తర్వాత అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిరపకాయలకి, ఉల్లిగడ్డలకి, టొమాటోస్కి మంచిగా సాల్ట్ పట్టాలని ముందుగానే వేస్తున్నానండి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం పచ్చి టొమాటోస్ని కట్ చేసి పెట్టుకుందాం. ఈ విధంగా బొడ్లను తీసేసుకోవాలి. పచ్చి టొమాటోస్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మూత తీసుకొని ఇందులో టొమాటోస్ని వేసేద్దాం. చూసారు కదండి, టొమాటోస్ పచ్చి టొమాటోస్ని ఇందులో వేసేస్తున్నాను. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకొని అందులోకి నాలుగు వెల్లుల్లి, కొంచెం జీలకర్ర, ఈ టొమాటోస్ మగ్గేంత వరకు అంటే బాగా ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. ఈ పచ్చి టొమాటోస్ బాగా ఫ్రై అయ్యేలోపు వేరుశనగ పల్లీలని మిక్సీకి వేసుకుందాం.
వీటిని మిక్సీకి వేసుకుందాం. మిక్సీకి వేసుకున్న వేరుశనగ పల్లీల పొడిని ఒక గిన్నెలోకి లోకి తీసుకుందాం. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టుకున్న తర్వాత దీనిని రాయలసీమలో పప్పు గుత్తి అని అంటారండి. ఈ పప్పు గుత్తితో మొత్తము రుబ్బుకోవాలి. మిక్సీకి వేసుకోకూడదండి, మిక్సీకి వేసుకుంటే టేస్ట్ ఉండదు. కాబట్టి మిక్సీలో కంటే బెటర్ ఈ విధంగా ఎనుపుకోవచ్చు. దీనికంటే ఇంకా బెస్ట్ రోట్లో నూరుకోవడం అండి. మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఇందులోనే వేరుశనగ పల్లీల పౌడర్ వేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ వేసుకొని మరొకసారి ఈ పచ్చడిలో పోపు వేసుకోవాలనుకునే వారు వేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ వేయట్లేదండి. అంతే అండి, ఎంతో సింపుల్గా పచ్చి టొమాటోస్తో పచ్చడిని తయారు చేసుకోవచ్చు. ఈ పచ్చి టొమాటో తయారు చేసుకోవటానికి కావలసిన పదార్థాల్లో చింతపండు చెప్పానండి, కానీ ఇందులో నేను చింతపండు వేయలేదు. పచ్చి టొమాటోస్లో ఉన్న పులుపు మేము తినే పులుపు సరిపోయిందండి, కాబట్టి నేను ఇందులో ఎక్స్ట్రా చింతపండు యాడ్ చేయలేదు. నేను ఆ చింతపండుని స్కిప్ చేసేసాను. ఒకవేళ మీరు ఎక్కువ పులుపు తినేవారైతే కొంచెం చింతపండును యాడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మరొక బౌల్లోకి పచ్చి టొమాటోస్ పచ్చడిని తీసుకుందాం. ఫైనల్గా ఈ పచ్చడి మీద కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. పచ్చి టొమాటోస్తో పచ్చడిని సింపుల్గా మన ఇంట్లో తయారు చేసుకోవచ్చండి. కానీ కొంచెం ఓపికగా మనము పచ్చి టొమాటోస్ని సెలెక్ట్ చేసుకొని తెచ్చుకోవాలి మార్కెట్ నుండి. ఓకే ఫ్రెండ్స్, ఈ పచ్చడి కనుక మీకు నచ్చినట్లయితే ఈరోజే Jyothi Meesa అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. పచ్చి టొమాటోస్ పచ్చడి టేస్టింగ్ టైం. ఈరోజు దోశలో ఈ కాంబినేషన్తో మేము బ్రేక్ఫాస్ట్ చేస్తున్నామండి. మీరు కూడా ఒకవేళ దోశలో వేసుకున్నట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోని ఓపికతో వీక్షించినందుకు మీకందరికీ ధన్యవాదములు.